చెల్లెళ్ళారా, ఒక తండ్రిగా చెప్తున్నా, నన్ను ఒక నాన్నగా ఎంచుకోండి, నాన్నగా ఎంచుకోండి. నన్ను అన్యదా మీరు భావించొద్దు. దేవుడు మీకు ఇచ్చిన అందం, దేవుడు మీకు ఇచ్చినటువంటి శరీర సౌష్టం జాగ్రత్తగా దాచుకోవటానికి ఇష్టపడండి, దాచుకోవటానికి ఇష్టపడండి. దాచుకోవటం నీకు చేతకాకపోతే దోచుకోబడతావు వాక్యం అంటుంది. దాచుకోవటం చేతకాకపోతే ఆ వ్యక్తి దోచుకోబడతాడని దేవుని వాక్యం అంటుంది. శరీరం ఎక్కడ కనపడకుండా, ఇతరుల మనసును శోధించేటట్లుగా శరీరపు అవయవాలు ఎక్కడ బయట కనపడకుండా ఒక సంపూర్ణమైన తల్లి శరీరాన్ని ఎట్లా కప్పుకుంటుందో అలా కప్పుకునే కృప దేవుడిచ్చునుగాక. ఒకసారి అందరూ చెప్పండి, ఒక అద్భుతం చెప్తా. ఇప్పుడు నా చేతిలో ఫోన్ ఉంది చూడండి. బహుశా ఇది కొత్తగా కొన్న ఫోనా, లేదు ఒక 4-5 సంవత్సరాల క్రితం కొన్న ఫోనా, మీరు చూసి చెప్పండి. జస్ట్ ఫోన్ చూపిస్తాను చూడండి. చూడండి, ఇది కొత్త ఫోన్లో ఉందా పాత ఫోన్లో ఉందా? సరిగా కనపట్లా. ఏమండి మీకు తెలుసా, 3 రోజులు అవుతుంది ఈ ఫోన్ కొని, తెలుసా మీకు అని అనుకుంటున్నారా? 3.5 సంవత్సరాలు అవుతుంది. ఒక్క గీత లేదు దీని మీద, ఒక్క క్రాక్ లేదు దీని మీద, ఒక్క గీత కూడా ఎందుకు లేదో తెలుసా? ఇట్లా ఓపెన్గా పెట్టకుండా దాచుకున్నా, కవర్తో దాచుకున్నా. తల్లులారా, మీ పిల్లల్ని కాలేజీకి పంపించేటప్పుడు, స్కూల్స్కి పంపించేటప్పుడు పిల్లలు వాళ్ళు కొన్నిసార్లు అర్థం చేసుకోకపోవచ్చు. మా అమ్మ శాడిస్టు, రాకాసి, గేకాసి వాళ్ళు అంటారు. పాపం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి మీ బాధ ఎప్పుడు అర్థమైందంటే వాళ్ళు తల్లులు అవుతారుగా, అప్పుడు అర్థమైంది మీ బాధ ఏంటో. అయినా దైవజనమ, కప్పుకోవటం మన పిల్లలకు మనం నేర్పుదుంగాక. గట్టిగా చెప్తాం ఆమేన్. దాచుకోవటం చేత కాకపోతే దోచుకోబడతాం. మనం ఆరాధించే యేసయ్య ఉన్నారు కదా, ప్రకటన గ్రంథంలో కనపడతారు. ఆయన వేసుకున్న వస్త్రాలట పాదముల అంచులు మట్టుకు దిగిందట. ఎక్కడి వరకు చెప్పాలి గట్టిగానండి, పెద్దగా చెప్పండి, ఎక్కడి వరకు అంటే చివరికి పాదాలు కూడా కనపట్లేదంట. యేసయ్య సంపూర్ణ పురుషుడు, పురుషుడే పాదాలు దిగుమట్టు వరకు ఆయన వస్త్రాలు వేసుకుంటే స్త్రీల పరిస్థితి మిడ్డియా? ఎవరా మనిషి? మిడ్డీ లేదు, బుడ్డీ లేదు. చెప్పండి, ఎక్కడి వరకు వేసుకున్నాడంట? ఇప్పుడు పురుషులు ఉన్నారు. మా చిన్నతనంలో సొక్కా అయితే ఒక్కసారి సొక్కాయి కుట్టించారంటే తాతలు ముత్తాతలు వేసుకోవచ్చు, దాన్ని 2-3 తరాలు వేసుకోవచ్చు, ఇక దాన్ని తీసేది లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సొక్కాయి పరిస్థితి ఏంటో తెలుసా? కొంతమంది బ్రదర్ సొక్కాయి జాకెట్ ముక్కే, మనోడు ఇట్లా సొక్కాయి పైకెత్తాడా వాడి ఎక్స్పోజింగ్ చూడలేక మనం చావాలా. మన రాజశేఖరయ్య గారు చెప్తున్నాడు, అదేదో ప్యాంట్ ఉందంట, ఆడు వెనకట్లా వంగి పనిచేస్తూ ఉంటే వీడు వెనక పాటు నేరాలు ఘోరాలు చూడలేక. చూడండి, ఒక స్త్రీగా కప్పుకో, కప్పుకో, నిండు బట్టలు వేసుకో, నిండు బట్టలు నీ వేసుకుని నీ పిల్లలకు నేర్పు, నీ పిల్లలకు నేర్పు. మీరు నా పిల్లలు చెప్తున్నా, స్లీవ్లెస్ కానీ నెట్టెడ్ దోమ తెరలు కానీ వద్దమ్మా, వద్దు. నిండు బట్టలు వేసుకొని దాచుకోవటం నేర్చుకుంటే భద్రపరచబడతాం, దాచుకోవటం చేత కాకపోతే దోచుకోబడతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ఇలాంటి సందేశాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.